తండ్రులే తప్పితే ఎలా అంటూ దేవుని సన్నిధిలో ఒక రోదన చేశాను. నువ్వు అంతలా ఏడిసేస్తే నీకు రాదు ఆశీర్వాదం. నిబంధనలోకి రా. ఎవడైతే బంధాలను, అనుబంధాలను, ఆప్యాయతలను, తన పర అనే బంధాలను నరికేశాడో, ఒక దైవిక రోషము లేనోడు సమర్పణ ప్రతిష్ఠ చేసుకోగలడా? ఎవరుకోండి సొంతాలు నరికేసుకోమని ఏం బంధం చెప్తున్నావు, ఏం మాటలు మాట్లాడుతున్నావు, నువ్వు కషాయంలాగా ఉన్నావు. దేవుని కొరకు ఒక రోషం, కసి లేకపోతే, దేవుడి తర్వాత ఎవడైనా అన్న కసి రాకపోతే, దేవుడి కోసం ఏదైనా అనే కసి రాకపోతే, ఆ దైవిక రోషం లేనప్పుడు
మీరు లోబడనొల్లని ప్రజలు
అమ్మో నేను అనలేదయ్యో.
ఒక క్షణమాత్రము నేను మీ నడుమకు వచ్చితిన మిమ్మును నిర్మూలము చేసేదను గనుక.
ఆహా, అది నేను వస్తే మీ చర్చికి రేవైపోద్ది ఒక్కోడికి అంటున్నాడు యేసు ప్రభు. ఇప్పుడు రమ్మంటారా వద్దంటారా? అయిపోయింది అంటున్నాం ఇవి ఒకసారి రా, నువ్వు లేకపోతే మేము కడుగు కూడా ముందుకేమంటే, అప్పుడు అన్నాడు ఏమని, అలాగైతే మీ ఒంటి మీద నుండి మీ ఆభరణములు తీసివేయడే.
అందు
ఈ జఫన్యా శాస్త్రికి ఇంకొక ప్రసంగం ఉండదక. ఎప్పుడు చెప్పు మెల్లికి ఇందులో కొత్త జాగ్రత్తగా వేసుకో, ఇంకొక ఇంకో లక్ష రూపాయలు కొనుక్కొని వేసుకో. ఎవడొద్దన్నాడు? నువ్వు కూర్చుని నన్ను ఆలోచించను, పట్టించుకోను, రాను, ఏమన్నా చెయ్యాలంటే మాత్రం ఆభరణాలు తీసేయమన్నాడు. నువ్వు ఆయన కావాలనుకుంటే, ఆయన ఆలోచనలో ఆయన తలంపుల్లో నీవు ఉండాలనుకుంటే తీసిపడే. అసలు ఇదంతా శాంపిలేను, అసలైన అభివృద్ధి నీకు ఇవ్వబోతున్నాను. ఈ అభివృద్ధిని జీవితంలో చూడాలి అంటే ఒక నిత్య నిబంధన చేయాలి. నిబంధన చేయాలంటే ఏదైనా ఒక సమర్పణతో చేయాలి. కనుక మొదటి పాయింట్ ఏమిటంటే ఒక సమర్పణతో నిబంధన అనండి. నిబంధన దేవునితోనూ అనండి, నిబంధన ఆత్మీయ తండ్రులు తల్లులతోనూ, మూడవది నిబంధన ఆత్మీయ నాయకులతో. ఈ మూడవ అనుభవం ఏమిటంటే ఆత్మీయ తండ్రులు ఒకవేళ మహిమలోకి చేరిన, రెండు ఆత్మీయ తండ్రులే వేరొక నాయకత్వానికి అప్పగించిన, మూడవది చివరిది చాలా బాధతో, విచారముతో, వేదనతో, దుఃఖముతో చెబుతున్నాను. ఒకవేళ బహు అరుదుగా ఎక్కడ జరగదు, జరగకూడదని కోరుకుంటున్నట్లు ఆత్మీయ తండ్రి తప్పిపోయినా, అలా జరగదో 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 జరగకూడదనే కోరుకుంటున్నాను. నెత్తి నోరు బాదుకొని అనేక సంవత్సరాలుగా ఏడుస్తున్నాను, ఎక్కడ తండ్రులు తప్పిపోకూడదనే మా ప్రార్థనే అది. సమకాలీన రోజుల్లో అలాంటి వార్తలు అయితే ఎక్కడ వినలేదు. దేవుని కృపను బట్టి ఈ విషయంలో చాలా సంతోషంగా ఉన్నాం.
ఈ కరోనా కాలంలో అనేక మంది తండ్రులు మహిమలోకి వెళ్ళిపోయిన వార్త విన్నాం, కానీ దేవుని కృపలో ఎంత పాపిష్టి కాలంలో కూడా ఏ తండ్రి తప్పిపోయిన వార్త వినలేదు. దాన్ని బట్టి దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నా. హల్లెలూయా. అయ్యో అయ్యో ఎలా ఇలా. ఫస్ట్ లాక్డౌన్లో ఒక పాట రాశాను, తండ్రులే తప్పితే ఎలా అంటూ దేవుని సన్నిధిలో ఒక రోదన చేశాను. ఒకరోజు కొంతమందిని బైబిల్ గ్రంథముల నుంచి దేవుడు నాకు చూపించి, బలాఢ్యులే కూలితే ఎలా, తండ్రులే తప్పితే ఎలా, వీరి కోసం నువ్వు ఏడవవా అని అడిగితే, నాతో కలిసి మోకరిస్తున్న దైవజనులందరికీ ఆ ప్రార్థన అంశాన్ని పంపి కొన్ని గంటల పాటు విపరీతమైనటువంటి రోదన చేశాం. ప్రభువా, ఏ తండ్రి తప్పిపోకూడదు ప్రభువా. ఒకవేళ తండ్రులు మహిమలోకి వెళ్ళినా ఆ లేదా తండ్రులే లుస్త్రలో ఉన్న ఒక దైవజనుడు తిమోతిని పౌలుకు అప్పగించినట్లు అప్పగించిన ఆత్మీయ నాయకత్వానికి నిబంధన చేసుకోవాలి. మీకు అర్థమైందా? ఎవరైతే మనల్ని ప్రభువులో నడిపించారో, కన్నారో, పెంచారో వారే భూమి మీద మనకు తండ్రులుగా మార్గదర్శులుగా ఉన్నంతకాలం ఇబ్బంది లేదు. ఒకవేళ వారు మహిమలోకి పిలువబడితే, ఒకవేళ వారే తిమోతిని పౌలుకి ఇచ్చినట్లుగా మనల్ని వేరొక నాయకత్వానికి అప్పగిస్తే, అప్పుడు ఆ తండ్రితో మాత్రమే కాక ఇప్పుడు అప్పగించబడ్డ నాయకత్వానికి కూడా ఒక నిబంధన కలిగి మనం ఉండాలి. బైబిల్లో ఉన్న క్రమాలేని అంటారా లేదా? ఇది మాట్లాడాలి గట్టిగా. ఆమేన్. కాబట్టి శ్రద్ధగా మీరు ఈ సంగతులు ఆలోచన చేయండి. ఇప్పుడు దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది ఏంటంటే, ఎలాంటి సరైన నిబంధన లేకముందే ఇంతగా ప్రభు యొక్క ఆశీర్వాదాలు మనం చూసాం. ఇప్పుడు నిజంగా దేవునితోనూ ఆత్మీయ తండ్రితోనూ ఆత్మీయ నాయకుడితోనూ ఒక స్పష్టమైన నిబంధనతో రాగలిగితే అత్యధికమైన అభివృద్ధి మన సేవలో దేవుడు మనకిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. ఎలీషా నిబంధన చేసినట్లు, రూతమ్మ నిబంధన చేసినట్లు, తిమోతి నిబంధనలు నిలిచినట్లు ఒక నిబంధన కలిగిన వ్యక్తులంగా మనం మారిపోవాలి. అప్పుడు అత్యధికమైన అభివృద్ధిని మనము చూస్తాం. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. ఇట్టి నిబంధన సమర్పణతోనే సాధ్యం అనండి. కాబట్టి ఫస్ట్ పాయింట్ ఏంటంటే సమ బల్యర్పణతోనే లేదా సమర్పణతోనే నిబంధన అనండి. ఫస్ట్ పాయింట్ ఏంటండి? బలి అర్పణతోనే లేదా సమర్పణతోనే నిబంధన. ఒకటో పాయింట్ని బట్టి అందరూ ఒక స్తోత్రం చెప్పండి దేవునికి.
రైట్, రెండో పాయింట్ మనం చూద్దాం దేవుని బిడ్డలారా. అది ఏలయనగా మోషే వారిని చూచి,
నేడు నేడు యెహోవా మిమ్మును ఆశీర్వదించున్నట్లు,
అది ఏమండోయ్ నేను చెప్పిన పాయింట్ దొరుకుతుందా మీకు? నీ ఆశీర్వాదమే నా ఆశీర్వాదమే, ఆశీర్వాదం ఆశీర్వాదం ఆశీర్వాదం. మొన్న ఒకడు పాడుతున్నాడు, ఆడి పల్లవులో శరణంలో వాడి కలుపు చల్లకుండా ఎన్ని ఆశీర్వాదాలు పెట్టేశాడు రా, ఇంకేమి లేదు అసలు పాటలో. నీ ఆశీర్వాదమే ఆశీర్వాదం ఆశీర్వాదం ఆశీర్వాదం. నువ్వు అంతలా ఏడిసేత్తే నీకు రాదు ఆశీర్వాదం. నిబంధనలోకి రా. దేవునికి స్తోత్రం కలుగునగాక. చదువు తమ్ముడా, ఏమంటున్నాడు మోషయ్య గారు? ఆ
నేడు యెహోవా మిమ్మును ఆశీర్వదించున్నట్లు
నేడు యెహోవా మిమ్మును ఆశీర్వదించినట్లు
మీలో ప్రతివాడు తన కుమారుని మీద పడియే గాని,
మీలో ప్రతి వాడు తన కుమారుని మీద పడి, సహోదరుని మీద పడి,
తన సహోదరుని మీద పడియే గాని యెహోవాకు మిమ్మును మీరే ప్రతిష్ఠ చేసుకొనుడనెను.
అందరూ గట్టిగా ఆమేన్, ఆమేన్. మీకు ఆశీర్వాదము కలుగునట్లు మిమ్మును మీరు యెహోవాకు ప్రతిష్ఠ చేసుకోనండి. ఏం చేసుకోవాలి చెప్పండి? ఏం చేసుకోవాలి? ఏం చేసుకోవాలి? ఇందాకేం చేసుకోవాలని చెప్పాను? అయ్యలారా, దేవుడు మన సేవలో టర్నింగ్ పాయింట్ ఎలాగిస్తాడు, మన సేవను ఎలాగ అభివృద్ధి చేస్తాడు, మనల్ని ఎలాగ ఆశీర్వదిస్తాడు, ఒక ఏడు అనుభవాలు మీకు ఇవ్వాలని ప్రభు నాతో మాట్లాడారు. అందులో మొదటిది, నిబంధన చేసినప్పుడు అత్యధికంగా అభివృద్ధి పొందిస్తాడు. రెండవది, ప్రతిష్ఠ చేసుకున్నప్పుడు ఆశీర్వదిస్తాడు. చెప్పండి, దైవజనుడన్న వాడికి నిబంధన ఉండాలా వద్దా? అందుకే jafanya garu మనందరినీ కూడా ఆయనతో నిబంధన చేయమని అంత అవసరం లేదు బాబు, ఇప్పటికే ఎక్కువైపోయి సత్తనాము, ఎవరు చెప్పాలి వాళ్ళు పాడండి, నెలకోసారి వచ్చి మాతో కలిసి ఏడితే చాలు. ఎవరి ఆత్మీయ నాయకత్వం వారు నమ్మకంగా ఉండండి, ఎవరి సంఘాల్లో వారు చేసుకోండి, ఎవరి ప్రార్థన చేసుకుంటే ఇంత దేశం రక్షించబడదు కనుక కలిసి ప్రార్థన చేద్దాం, అంతవరకు రండి, మిగతాదంతా ఎవరి పనులు చేసుకోండి. దేవునికి స్తోత్రం, యేసు రక్తమే జయం, ఆమేన్. నేను ఎప్పుడు ఇంత క్లియర్గానే చెప్తా, అయినా రోడ్డెక్కి నానా చెత్త వాగుతున్న మారు మనసు లేని నోర్లు కొన్ని ఉన్నాయి. పందుల పొట్టు తినడానికి కనవపడ్డ కంపు నోరికి మంచి మాటలు ఎందుకు వస్తాయి? పందులతో పడుకొని పందులతో పాటు పందుల పొట్టు తింటుంటే ముత్యాలని మాట్లాడి ఎందుకు మాట్లాడతాడు? ఆశపడటం నాది తప్పు, కానీ ఆ కంపు నోరికి ఎలాంటి పదాలే వస్తాయి. ఏం చేస్తాం, భరింతాం ఇక. మరి ఒక మంచి మాట మాట్లాడరా సైతానా. అన్నదమ్ముల మధ్య, బావమరుదుల మధ్య, కుటుంబాల మధ్య, అక్క చెల్లెల మధ్య, తల్లి బిడ్డల మధ్యలో తగులు పెట్టి అసలు పరలోక రాజ్య ద్వారం కూడా చూస్తావురా సైతానా నువ్వు? అక్కడ సింహాసనం కిరీటం కాదు, గేట్లు కూడా కనపడవురా నీకు.
సైతానా పందా మారు మనసు. దేవునికి స్తోత్రం కలుగునగాక. ఆ గేట్లు కూడా చూడడం బాధ కూడా నాది కాదు, అది కూడా బైబిలే. వాడు పరలోక రాజ్య ద్వారమును కూడా చూడడం. అర్థమైందా? దాన్ని నేను గేట్ అన్నాను అంతే. సొంత ఏం లేవు ఇక్కడ. పందుల పొట్టు తిన్న నోటితో మాట్లాడకుండా యజమాని మీద నుంచి పడే రొట్టె ముక్కలు తిన్న నోటితో మాట్లాడు. దేవునికి స్తోత్రం కలుగునగాక. నిబంధన కలుగుంటే నీకు అత్యధిక అభివృద్ధి ఉంటుంది. రెండవది ప్రతిష్ట అనండి ఒకసారి. ప్రతిష్ట అనండి. ఎలా ప్రతిష్ఠించుకోవాలట? మీలో యెహోవా పక్షముగా ఉన్నవాడు ఎవడైనా సరే ఎక్కడికి రావాలి? మీలో యెహోవా పక్షముగా ఉన్నవాడు ఈ పక్కకు రండి అంటే లేవీలు మాత్రమే ఏ పక్కకు వచ్చారు? మోషే పక్కకు వచ్చారు. అంటే ప్రతిష్టలో మొదటి భాగం నాయకత్వం పక్కన నిలబడతాం.
అనగా
యెహోవా పక్షముగా ఉన్నవారు ఎవరి దగ్గరికి రావాలి? మాట్లాడరే, మోషే దగ్గర రావాలి. అప్పుడు ఏం చేశారు?
లేవీయులందరూ అతని యొద్దకు కూడి వచ్చిరి.
లేవీలే యాజకులు అవ్వాలి, లేవీలే యాజకత్వం చేయాలి, లేవీలే ధూపం వెయ్యాలి, లేవీలే మొయ్యాలి అన్ని అలాగే నువ్వు ఇంకా ఉన్నారుగా. ఇశ్రాయేలు సర్వజనులు ప్రతివాడు పరిశుద్ధుడే, మొత్తం నాలుగు ఇచ్చేస్తావండి నువ్వు. దేవుని ప్రేమ అందరికీ సమానంగా ఉండాలి అని నా మీద అరుస్తున్నాడు ఒకడు. తమ్ముడు నా మీద అరుస్తున్నాడు ఒకడు. అన్నీ ఆలగే ఇత్తనవే, అన్నీ ఆలగే ఇత్తనవే అని అడగకపోతే నువ్వు కూడా ఆ పక్క రావచ్చు కదరా. ఈడు రాడు. ఈడెప్పుడు అవతల శిబిరమే, ఈడెప్పుడు గోడ బయటే, ఈడెప్పుడు వేరొక స్తోత్రం. అక్కడుండి ఈడేమంటాడు? దేవుని ప్రేమ లేదండి, సమానత్వం లేదండి బాబు. ఈ పక్కకు వచ్చినోడికి ఏదో ఒక బరువు ఇస్తారు, నువ్వు రాకుండా నీకు ఎలాగెత్తారా? ఈ బరువు అంతా ఎత్తుకొచ్చి అవతల పక్క నుంచి ఉంటే గోడ పెట్టి నీకు ఇచ్చేయాలా? మారు మనస్సు పొందిన నోటితో మాట్లాడు. స్తోత్రం చెప్పండి ఒకసారి, అందరూ చెప్పాలి హల్లెలూయా. కాబట్టి దేవుని వాక్యం బట్టి తేటగా తెలియచేయుచున్న సత్యమేమనగా, అవతల విగ్రహారాధన జరుగుతుందండి. అహరోను పిచ్చి పని చేశాడు, దేవుని కోపం వచ్చింది. మీలో యెహోవా పక్షంగా ఉన్నవాడెవడో ఎవడైతే బంధాలను, అనుబంధాలను, ఆప్యాయతలను, తన పర అనే బంధాలను నరికేశాడో వాడు ప్రతిష్ఠ చేసుకున్నట్లు లెక్క. ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. వ్యామోహాలు, ఆశలు, కోరికలు, బంధాలు నరికేయాలి. దాని పేరేంటండి? ప్రతిష్ఠ అనండి, అనండి గట్టిగా. ప్రతిష్ఠించుకుంటేనే ఆశీర్వాదం. నీవు సేవలో ఒక ప్రతిష్టలోనికి రావాలి. నీకు ఆ ప్రతిష్ఠ ఎలా చేయగలవు? మీలో ప్రతి వాడు మీ సహోదరుని మీద పడియా కానీ, సహోదరుని మీద తండ్రి మీద పడియా కానీ మిమ్ముని మీరే యెహోవాకు ప్రతిష్ఠ చేసుకునుడి. సొంత సహోదరుని సహోదరుని తల్లిని తండ్రిని నరికేయాలంటే ఆ మనిషిలో మానవ ప్రేమ ప్లేసులో దైవిక రోషం ఉండాలి. అందరు చెప్పండి ఒకసారి, మానవ ప్రేమల ప్లేస్లో ఏముండాలి? దైవిక. అది భౌతికంగా ఆస్తిని బట్టి, తగాదను బట్టి, ధనాన్ని బట్టి వచ్చే రోషం కాదు, ఒక దైవికమైన రోషం ఉండాలి. ఆమేనానండి. ఇప్పుడు మీరు ఆలకించండి బిడ్డలారా శ్రద్ధగా ఒక్క మాట, సమర్పణతోనే నిబంధన అనండి, ఓకేనా? రోషముతోనే ప్రతిష్ట అనండి. ఒక దైవిక రోషము లేనోడు సమర్పణ ప్రతిష్ట చేసుకోగలడా? ఎవరుకోండి సొంతాలు నరకేసుకోమని ఏం పద్ధతి చెప్తున్నావు, ఏం మాటలు మాట్లాడుతున్నావు నువ్వు, కషాయంలాగా ఉన్నావు. మరి ఏం చేస్తామండి? మోషే వారసులంగా బతకాలనుకుంటున్నాం కదండి, కొంచెం అలా ఉంటుందండి. దేవుని స్తోత్రం చెప్పండి. కాబట్టి మీరు నిబంధన చేయాలనుకుంటున్నారా? ఓ సమర్పణతోనే నిబంధన చేయగలరు. సమర్పణ లేకుండా నిబంధన. మీరు ప్రతిష్ఠించుకోవాలనుకుంటున్నారా? దైవిక రోషంతోనే ప్రతిష్ఠ చేయగలరు. దేవుని కొరకు ఒక రోషం, కసి లేకపోతే, దేవుడి తర్వాత ఎవడైనా అన్న కసి రాకపోతే, దేవుడి కోసం ఏదైనా అనే కసి రాకపోతే, ఆ దైవిక రోషం లేనప్పుడు మనం ఒక ప్రతిష్టలోకి రాలేం. ఈ అనుబంధాలు, ఈ ఆప్యాయతలు, ఈ ప్రేమలు అవే ఏలుబడి చేస్తాయి. మీ ఇష్టం. దైవిక రోషం ఉన్న వాళ్ళే ప్రతిష్టలోకి రాగలరు. మూడో పాయింట్
కాగా యెహోవా మోషేతో ఇట్లనెను, నీవు ఇశ్రాయేలీయులతో మీరు లోబడనొల్లని ప్రజలు
అదే కరెక్ట్. అమ్మో నేను అనలేదు అయ్యో.
ఒక క్షణమాత్రము నేను మీ నడుమకు వచ్చితినా మిమ్మును నిర్మూలము చేసేదను గనుక మీ అది నాకు తెలియనట్లు మీ ఆభరణములు మీ మీద నుండి తీసివేయుడని చెప్పును.
ఆహా అది Jafanya garu మా మీద పడి ఏడుతున్నాడు, నాయక చూస్తారా మీరు?
యేసుప్రభు చెప్పాడు, తమ్ముడు చదివాడు.
పద్నాలుగు.
వీళ్ళేమో ఎర్రగా నాయక చూస్తున్నారు. చెప్పిందేమో చదివిందేమో చూసేదేమో.
యేసు ప్రభు.
ఇది న్యాయమా? వినండి బిడ్డలారా, ఏదో తప్పు జరిగిపోయిందిలేండి, తగిన శాస్తి కూడా జరిగింది, మూడు వేల మంది చచ్చిపోయారు, ఎక్కడ అయిపోయింది అయిపోయిందిలే, పట్టు విడిపో ఉండాలా, ఇక అంతసేపు సీరియస్ ఉంటే ఎలాగా, మాతో కూడా రండి ఎదరికెళ్దాం అన్నారు. యేసుప్రభు అన్నాడు, చిచ్చి నేను రాను అన్నాడు. నీవు మాతో రానిడలా ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యము అన్నారు. నువ్వు వెయ్యిపోతే మానే కానీ నేను మటుకు రానన్నాడు. నీవు మాతో రానిలా మేము అడుగు కూడా ముందు నేను రానా. నువ్వు క్షమించావా లేదా? క్షమించాను. ప్రేమ గలవాడవా కదా? ప్రేమ గలవాడినే. వస్తావా రావా? రాను. మాతో రాకపోతే ఇంకేం ప్రేమది అంటే ప్రేమతోనే రావట్లేదు, వస్తేనే నష్టం, రాకపోతేనే మేలు అన్నాడు. బాబు ఇదేంటండి బాబు అంటే మీరు లోబడే రకాలు కాదు. ఎన్ని కొట్టినా ఎన్ని చేసినా ఎంతమందిని సాగు కొట్టినా ఆ పొగరు ఉండిపోయింది లోపల. మీరు లోబడనొల్లని ప్రజలు కనుక నేను కానీ వస్తే మీ బుద్ధిని చూసి ఒక్క క్షణంలో చంపేస్తాను మిమ్మల్ని. రావటం ఎందుకు, చంపడం ఎందుకు, నేను దూరంగా ఉంటాను, మీ బతుకు మీరు బతకండి అన్నాడు. ఎంతమందికి ఇష్టంగా ఉంది ఇది? దేవుడు మన పరిచర్యలో అన్నిట్లో ఇన్వాల్వ్ అయితే మనల్ని చంపేస్తాడంట. అయ్యగారులో అయ్యగారులో మన పరిచర్యలో దేవుడు ప్రతి అడుగు గనక మనతో కలిస్తే మనం చేసే యాసాలకి, ఆకర్షణ పథకాలకి, కానుకలను చూసి చేసే ప్రార్థనలకి, కానుకల కొరకు చేసే ప్రకటనలకి, ఉపయోగపడే వారిని కొన్ని సపరేట్గా పెట్టి బలహీనమైన ఆవుల్ని చంపేసే సౌలు గారి చేష్టలకి కదా. ఈ ఈ రివర్స్లో చేసినోడు అంతా రివర్స్లో మాట్లాడతాడు సౌలు గారు. బలహీనమైన పక్కన పెట్టి, బలహీనమైన చంపేశాడుగా బలమైన పక్కన పెట్టి సమూయేలు వచ్చాడు. రాగానే ఎవరు ఎవరికి వందనం చేయాలి? సౌలు సమూయేలుకి. ఎవరు ఎవరిని దీవించాలి? సమూయేలు సౌలును. మనోడు సౌలు సమూయేలు చూసి ఆ గాడ్ బ్లెస్ you Samuel, యెహోవా నిన్ను దీవించను గాక, యెహోవా నీకు తోడుగుండు గాక. వీడి గాబరు చూసి సమూయేలు డౌట్, ఏంటి కంకర కంకరగా మాట్లాడుతున్నాడు? ఎరా చెప్పిందంతా చేసావా? చేశానుగా, అల్లాడించేసా, నరికేసా మొత్తం అన్నాడు. అలాగైతే నాకు వినబడుచున్న రంకెలేవు అబ్బా అంటే మరి నువ్వు కొన్ని తీసావు. ఏ ఎందుకు తీసావు అంటే నీ దేవుడికి బలి ఇవ్వడానికి నీ జనులు తెచ్చారు, అసలు నాకేమీ లేదు, చేతులు దులిపేస్తున్నాడు. నీ దేవుడికి నీ జనులు తెచ్చారు, మరి నువ్వెందుకురా నేను తీసేస్తాను అన్నాడు యేసు ప్రభు. స్తోత్రం చెప్పండి. నా దేవుడు అంటలేదు, నా జనులు నీ దేవుడు, మరి నువ్వెందుకురా waste fellow, please vacate this office room.
so that I can allot somebody else in this chair. తీసేశాడు. అర్థమైందా? నేను రాపోవటమే బెటర్. వచ్చిన కానీ ఈ సౌండ్ వినపడతాయి, ఈ తేడాలు కనపడతాయి, ఇదేంటని అడుగుతాను, కొట్టేస్తాను ఒకడిని. చర్చికి రమ్మంటారు, వస్తే తేడా ఉంటుంది, మెడ పట్టుకుని బయటికి గెంటేస్తాను, గువ్వలన్నీ విసిరేస్తాను, పావులారు విసిరేస్తాను, డబ్బులు కొట్టేస్తాను, కొరలను నేను రాపోతేనే బెటర్ మీకు, మీ వ్యాపారం మీరు చేసుకోవచ్చు. నేను వస్తే మీ చర్చికి రేవైపోద్ది ఒక్కోడికి అంటున్నాడు యేసు ప్రభు. ఇప్పుడు రమ్మంటారా వద్దంటారా? ఎలాగ అనుకోలేదు అయ్యా, అయితే వద్దులే. నీవు ఆకాశము నుండి దీవెనలు కుమ్మరించుము. ఓ దేవా పంపించవై నీ దీవెన ధారలు. Please do not come to our church. There is lot of business here. There are more funds to be distributed among the committee. నువ్వు అప్పుడే రావద్దు. ఇట్లాంటి బ్యాచ్ లేరా? మీరేమంటారు? నువ్వు మెత్తగా చిత్త కొట్టేసినా పడతాం, కానీ నువ్వు మటుకు రావాలి. లోపాలు ఉన్నాయా కొట్టు పడతాం, ఈపు చిత్త కొట్టే సరి చేసుకుంటాం, కానీ నువ్వు రావాలి. ఈ ఆశ కలిగిన వాళ్ళు ఆమేనని చెప్పండి ఒకసారి. నువ్వు రావాలేసయ్యా, ఓకేనా? నేను రాను అన్నాడు. అంటే నువ్వు మాట అనరా మీరు అన్నాడు. లేదు ప్రభా ప్లీజ్, తప్పు అయిపోయింది అంటున్నాం ఇవి ఒకసారి రా, నువ్వు లేకపోతే మేము ఒక కడుగు కూడా ముందుకేమంటే అప్పుడు అన్నాడు ఏమని, అలాగైతే మీ ఒంటి మీద నుండి మీ ఆభరణములు తీసివేయడే, అప్పుడు వస్తానన్నాడు.
అందుకు
అన్నాడా లేదా? మాట్లాడరే ఏమ్మా, మాట్లాడరేరా? ఈ జపనీస్ శాస్త్రికి ఇంకొక ప్రసంగం ఉండదక. ఎప్పుడు చెప్పు మెల్లికి ఇందులో కొత్తడు జాగ్రత్తగా. నా మీద పడి ఎడతారా? వేసుకో, ఇంకొక ఇంకో లక్ష రూపాయలు కొనుక్కొని వేసుకో, ఎవడొద్దన్నాడు? కాకపోతే వేసుకో మటుకు నీ దగ్గర రాడు, ఇది పక్క రాసి పెట్టుకో. నేను మిమ్మల్ని గురించి ఏమి చేయవలనో అది నాకు తెలియనట్లు మీ ఒంటి మీద నుండి ఆభరణములను తీసివేయుడి. అసలు మిమ్మల్ని గురించి నేను ఆలోచించను, పట్టించుకోను, రాను. ఏమన్నా చేయాలంటే మాత్రం ఆభరణాలు తీసేయమన్నాడు. నువ్వు ఆయన కావాలనుకుంటే, ఆయన ఆలోచనలో ఆయన తలంపుల్లో నీవు ఉండాలనుకుంటే తీసిపడే. అమ్మా నా సొసైటీలో అందరూ నన్ను బాగా విచిత్రంగా చూడాలి అనుకోవాలి, నాకు అదే ఇంపార్టెంట్ అని నీ ఇష్టం, నీ ఇష్టం. నువ్వు మోయగలిగిన నన్ను వేసుకోకూడదు అన్నాడు. మెడ తిరగకుండా కూడా బిగించేసుకో, నీకు ఎవడొద్దు నీ ఇష్టం. మగపిల్లలు కూడా వేసుకుంటున్నారు ఇష్టానుసారంగా, మగపిల్లలు కూడా చెవులు కుట్టించుకుంటున్నారండి. వాడి దీనస్థితిని చూసి నా హృదయం కరిగిపోయాను.
ఓరి పురుషోత్తమ, ఏమిటి ఘోర వైపరీత్యము? ఇట్టి కలంకమును యావత్ పురుష జాతికి ఆపాదించడం అన్యాయము కదట్రా. కానీ అది నా this is my personal space, you know, I have my own privacy. ఒళ్ళంతా పొడి చేసుకోవటానికి ప్రైవసీ ఏంట్రా? పిచ్చి మొఖమాడా. ఎవడైనా సరే నీ ఇష్టం బాబు, యేసుప్రభు మట్టికి రాడు. ఇక ఆ దెబ్బకి జడిసి దేవునికి లోబడి అవన్నీ తీసేశారు. మీరు లోబడాలని ప్రజలు అన్నాడు. లోబడతామన్నారు. అయితే తీసేయమన్నాడు, తీసేశారు. తీసేశారు కాబట్టి పద్నాలుగు వచ్చిన
అందుకు ఆయన, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును.
ఇప్పుడు అన్నాడు నా మీద నన్ను గట్టిగా, నువ్వు రావాలి సార్, నేను రాను, నువ్వు రావాలి, నేను రాను. ఏ మీరు లోబడరు, లోబడతాం, ఇది లోబడండి అన్నాడు. తీసేశారు. అప్పుడు వచ్చి విధేయతతోనే సన్నిధి అనండి. మీ మీకు అర్థమైందా సబ్జెక్టు? మన ప్రభా ప్రభా ఈరోజు సభకి వెళ్తున్నాను ప్రభా, ఈరోజు స్టేజ్ మీద ఉన్నాను ప్రభా, అసలు గల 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 లాడించేస్తాను, మైకులో అందరు కనబడాలి ప్రభా, టీవీలో కనబడాలి, కెమెరాలో ఆడాలి ప్రభా, నీకు స్తోత్రం నాయన. రెండు ఉంగరాలు ఉన్నాయి, ఇంకొక ఆరు కావాలి, ఈ చేతికి రెండు, ఈ చేతికి నాలుగు పెట్టాలి ప్రభా, మైకు పద్దాక మార్చాలి ప్రభా, హల్లెలూయా, ఇవన్నీ కనబడాలి ప్రభా. వీడి ప్రార్థన ఇది. నువ్వు నిలబడగానే దేవుని ప్రేమ కనబడాలి, దేవుని అభిషేకం కనబడాలి, దేవుని ప్రసన్నత కనబడాలి, దేవుని సన్నిధి కనబడాలి. అద్దెకి తెచ్చుకున్న సూటు ఎరువు నగలను మారు మనసు లేనోడా, ముందు మారు మనసు పొందాం. స్తోత్రం చెప్పండి గట్టిగా. అయ్యో, ఒక మంచి బ్లేజర్ లేకుండా స్టేజ్ ఎలా ఎక్కాలండి? ఎలా ఎక్కుతావు? మెట్లు మించి ఎక్కుతావు. మారు మనసు లేనోడా, సూట్ లేదని బుర్ర బాదుకుంటావేంట్రా? నువ్వు సూట్ అయ్యావు మినిస్ట్రీకి, ఆ స్టేజ్కి నువ్వు సూట్ అయ్యావు. దేవుడు నిన్ను కోరుకుని సెలెక్ట్ చేసుకున్నాడు. కోట్ల మందిని పక్కన పెట్టుకొని నీకు స్టేజ్ ఇచ్చాడు. బుర్ర తక్కువ మాటలు మాట్లాడుతున్నావు. కృప పొంది ఆయన ప్రసన్నత వేదిక మీదకి రా. నిలబడి మైక్ పట్టుకున్నావంటే ప్రజెన్స్ అలవు చేయాలంతే. దేవునికి స్తోత్రం కలుగునగా. అందరూ చెప్పండి గట్టిగా. మా పరిచర్యలో మేము కోరుకునేది ఎప్పుడు అదే. మైకు చేతికి వచ్చిందంటే సభ దేవుని చేతికి వచ్చేయాలి. మైకు మన చేతికి వచ్చిందంటే సభ దేవుని చేతిలోకి వచ్చేయాలి. కసిగా పెట్టుకోండి ఈ స్టేట్మెంట్ని. మైకు మన చేతికి వచ్చిందంటే సభ దేవుని చేతికి వచ్చేయాలి. ఐదు నిమిషాల్లో సభంతా ఒక నడిపింపులోకి వచ్చేయాలి. A mighty presence of God has to rule the congregation. An anointing of the Lord shall lay upon the people so that they may submit themselves to the anointing of the Holy Spirit.